ఒక విషయం సార్, ఇవి అన్నీ చెక్ చేసే ముందు మిమ్మల్ని రెండు విషయాలు అడుగుతాను. ఇవి కలెక్షన్ మీరు ఎలా చేశారు, ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎంత ఎంత తీసుకున్నారు?
నేను ఈ కలెక్షన్ గురించి పాత బస్తీలో కాయిన్స్ అన్నీ ఇట్లా కుప్పల్లాగా వేసి అమ్ముతుంటారు. వాళ్ళ దగ్గర మనకు కావాల్సినవి అన్నీ ఏరుకొని అవి కొనుక్కొని వచ్చాను అన్నమాట.
Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, మన యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా అప్డేట్లు old coins గురించి రావటం, విలువైన కాయిన్స్ ఏది, విలువైన కాయిన్స్ ఏది కాదు అనేది చాలా క్లారిటీగా చెప్పడం చూసి దాని గురించి తెలుసుకుని మన హైదరాబాద్ పుష్పరాజ్ గారు అయితే మన వీడియోస్ నచ్చి మనల్ని కాంటాక్ట్ అయ్యి అతని దగ్గర ఉన్న విలువైన కాయిన్స్ని మన దగ్గర తీసుకొచ్చారు సార్. అయితే ఈ రోజున పుష్పరాజ్ గారు తీసుకొచ్చిన కాయిన్స్ అనేవి అన్నీ కూడా చెక్ చేసి ఇందులో ఏది విలువైన కాయిన్, ఏది ఒరిజినల్, ఏది ఫేక్ కాయిన్ అనేది సార్ గారు డౌట్లో ఉన్నారు. అలాంటివన్నీ కూడా క్లియర్ చేసి విలువైన కాయిన్స్ ఏదైనా తగిలితే సార్కి అయితే 100లో 70% ఇవ్వడం జరుగుతుందని చెప్పాను. అలాగే ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా మీ దగ్గర విలువైన కాయిన్స్ ఏమైనా ఉంటే అమ్ముకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ మన వీడియోస్ అప్డేట్స్ చూడండి. అందులో విలువైన కాయిన్స్ కానీ మీ దగ్గర ఉంటే మనల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన నెంబర్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అయితే అక్కడ నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చాను. మీరు అక్కడ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి నాకు ఫోన్ చేస్తే మీకున్న డౌట్లు అనేవి క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. పుష్పరాజ్ గారు, మీరు ఒక్కసారి మీరు హైదరాబాద్ నుంచి ఇంత దూరం రావడానికి, అసలు నా మీద ఇంత నమ్మకంగా రావడానికి గల కారణం ఏంటి ఒక్కసారి చెప్పండి.
అంటే రెగ్యులర్గా మేము టీవీలో వీడియోలు చూస్తుంటామండి.
ఓకే
అయితే అందులో మీ వీడియోస్ మాకు బాగా నచ్చి మీ మీద ఒక నమ్మకం లాగా కుదిరింది మాకు.
ఓకే
అందు గురించి మీ దగ్గరికి రావడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా మన వీడియోస్ చూడండి, ముందు నమ్మకం కలిగితే మన కాంటాక్ట్ నెంబర్ తీసుకుని నన్నైతే కాంటాక్ట్ చేయొచ్చండి. అయితే ఇప్పుడు పుష్పరాజు గారు తీసుకొచ్చిన కాయిన్స్ అన్నీ కూడా ఎలాంటి కాయిన్స్ అనేది కూడా మీకు కూడా చూపిస్తాను. ఒక విషయం సార్, ఇవి అన్నీ చెక్ చేసే ముందు మిమ్మల్ని రెండు విషయాలు అడుగుతాను. ఇవి కలెక్షన్ మీరు ఎలా చేశారు, ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎంత ఎంత తీసుకున్నారు?
నేను ఈ కలెక్షన్ గురించి పాత బస్తీలో కాయిన్స్ అన్నీ ఇట్లా కుప్పల్లాగా వేసి అమ్ముతుంటారు. వాళ్ళ దగ్గర మనకు కావాల్సినవి అన్నీ ఏరుకొని అవి కొనుక్కొని వచ్చాను అన్నమాట.
అయితే సార్ ఇంకొక విషయము, ఇక్కడ సుభాష్ చంద్రబోస్ 1996 కాయిన్ ఫ్రెండ్స్, ఇది చాలా రేర్ కాయిన్. ఇది కూడా మీరు అక్కడ పాత బస్తీలోనే తీసుకున్నారు సార్? ఇవి
ఇలా ఇది ఆన్లైన్లో తీసుకున్నాను.
ఇది ఆన్లైన్లో తీసుకున్నారు. ఎంత తీసుకున్నారు సార్ ఇది కాయిన్లో?
ఇది 700 తీసుకున్నాను.
700 తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, పుష్పరాజు గారు తీసుకున్న కాయిన్లు అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఎందుకంటే సార్ గారికి కూడా తెలియదు కదా అన్ని కాయిన్ గురించి, ఆయన ఇప్పుడు చాలా క్లారిటీగా చూపిస్తాను, మీకు కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఫ్రెండ్స్ ఒక్కసారి ఈ నోట్ చూడండి, మన పుష్పరాజు సార్ గారు అయితే తీసుకొచ్చారు. మనం అడిగిన సంతకమే సేమ్ సంతకం, YV Reddy. Okay, YV Reddy RN set number. ఇక్కడ ఆర్ అనేది ఒక లెటర్ కూడా కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు, అయితే చాలా క్లారిటీగా ఆర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మహాత్మా గాంధీ గారి ఫోటో కూడా కనిపిస్తుంది. ఈ ఫోటో అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదంటే నకిలీ మ్యాచ్ అయిందా అనేది మీరు నాకు ఒక్కసారి క్లారిటీ చెప్పండి కామెంట్స్లో. ఓకే, ఎందుకంటే మీరు చెప్పండి సార్, గాంధీ గారి ఫోటో అనేది ఈ సర్కిల్లో కరెక్ట్గా మ్యాచ్ అయిందా?
సార్. సైడ్కి అయితే ఉంది.
సైడ్గా అయితే ఉంది. మరి ఇది ఏ నోట్ అంటారు? మంచి నోట్ అంటారా, నకిలీ అంటారు? చెప్పండి. ఇది ఎక్కడ తీసుకున్నారు మీరు?
అదే పాత బస్సు
ఇదే పాత బస్తీలో 350 రూపాయలకి మీరు ఇదైతే తీసుకున్నారు.
కొన్నాను. 450కి ఇచ్చారు.
450కి ఈ నోట్ తీసుకున్నారు. ఎక్కడ ఎగ్జిబిషన్ సార్?
ఎగ్జిబిషన్ మన సికింద్రాబాద్లో జరిగింది కదా,
ఆ ఎగ్జిబిషన్లో మీరు ఈ నోట్ తీసుకున్నారు. ఎంతకి?
ఎగ్జిబిషన్ కౌంటర్లో తీసుకున్నాను.
450. ఇది అంటే ఇప్పుడు ఇది సేల్ చేస్తారా లేదంటే ఎలా?
సెల్ చేయడానికి తెచ్చారు సార్.
నేను దీనికి 80 రూపాయలు ఇస్తాను సార్.
అంతే.
80కి అంటే నేను చెబుతున్నా, ఎగ్జిబిషన్లో సార్ ఎక్కడైనా మనం కలెక్షన్ కావాలి అని మనం కొనుక్కోవాలనుకుంటే 50 రూపాయలు దాన్ని 500కు అమ్ముతారు. ఇదే నోటు మీరు ఎగ్జిబిషన్లో అమ్మారు, కొన్నారు కదా, ఇదే నోటు ఎగ్జిబిషన్లో తీసుకెళ్ళి అమ్మండి,
తీసుకోవడం
తీసుకుంటాడు.
తక్కువ రేట్ ఇస్తుంది.
నేను 80 చెప్పే కదా, ఆ 70 చెబుతాడు. ఎందుకంటే వాడికి అవసరం లేదు, ఇది
అయినా ఇది నెక్స్ట్ టైం చేయను ఇంకా కలెక్షన్ అది. కానీ
అనవసరం సార్. ఎందుకంటే ఈ కలెక్షన్ అనేది
బండలు తీసుకుంటే కరెక్ట్ అంటారా?
బండల్స్ తీసుకుంటే కరెక్టు. అవి కూడా సార్ ఒక విషయం సార్, బండల్స్ అనేవి మీరు కొని కలెక్షన్ చేసి అమ్మాలంటే కష్టం, అర్థమవుతుంది కదా.
అది కూడా ఒరిజినల్ దొరకాలి.
కలెక్షన్ అనేది వెతకాలి, ఊరూరు తిరిగి ఎవరెవరి దగ్గర పాత కాయిన్లు ఉన్నాయి అనేది తిరిగి కొనుక్కోవాలి. సుభాష్ చంద్రబోస్ కాయిన్ ఫ్రెండ్స్, ఇది మనకు కావాల్సింది 1996. ఓకే, ఇది 97. ఇది పాత బస్సు తీసుకున్నారు సార్ ఈ కాయిన్ కూడా.
ఇది ఎగ్జిబిషన్లో తీసుకుంది.
ఇది ఎంత తీసుకున్నారు?
ఇది అక్కడ 50 రూపీస్కి అమ్మారు ఒకటి.
50 రూపీస్ ఒక్కొక్కటి అమ్మారు. ఓకే, ఇది ఎక్కడ తీసుకున్నారు సార్?
ఇది శివాజీ, శివాజీ కూడా అక్కడే తీసుకుంది.
ఇది ఎంత తీసుకున్నారు సార్?
ఇది కూడా 60 రూపాయలకి ఇచ్చారు.
ఛత్రపతి శివాజీ 60 రూపాయలకి. ఫ్రెండ్స్ చూడండి, ఛత్రపతి శివాజీ కాయిన్ సార్ గారు ఎక్కడ ఎగ్జిబిషన్లోనా? ఎగ్జిబిషన్లో అయితే కాదు సార్, ఎగ్జిబిషన్లో ఈ కాయిన్ 60 రూపాయలకి ఇచ్చారు అని అంటే నేను నమ్మను.
అంటే చాలా రోజుల క్రితం సార్ అది.
ఎన్ని రోజులైనా సార్, 20 సంవత్సరాల ముందైనా కానీ 60 రూపాయలకి ఈ కాయిన్ అమ్మరు.
ఇక్కడే తీసుకున్నట్టు గుర్తున్నారు.
ఎందుకంటే ఇది Hyderabad mint coin. Okay, Chhatrapati Shivaji Hyderabad mint coin minimum ఈ రోజున మార్కెట్లో 800 నుంచి 1000 రూపాయలు ఉంది ఎగ్జిబిషన్లో. అంటే మామూలుగా మనం కొనాలని అంటే మీకు 60 రూపాయలకి ఇచ్చారంటే ఇది నకిలీ కాయిన్ అయి ఉండొచ్చు. ఈ రోజున ఇది నేను మార్కెట్లో కట్టే రేటు 500 నుంచి 1000 రూపాయలు ఈ కాయిన్కి నేను కట్టేది. మరి ఈ కాయిన్కి నాకు నేను 200 ఇస్తాను, నాకు ఇస్తారు ఈ కాయిన్? మీరు 50 కదా కొంది, మీకు 3 రేట్లు ఎక్కువ ఇస్తాను, నాకు ఇస్తారు ఇది? ఎందుకంటే చెబుతున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, సుభాష్ చంద్రబోస్ గారి కాయిన్ మన పుష్పరాజ్ సార్ అయితే తీసుకొచ్చారు. సార్ ఈ కాయిన్ మీరు ఇది ఎక్కడ తీసుకున్నారు?
ఇది ఆన్లైన్లో
ఆన్లైన్లో. ఆన్లైన్ ఎంత తీసుకున్నారు?
600.
600. దీని రేటు ఇవాళ మార్కెట్ ఎంత ఉందో తెలుసా? వాల్యూ ఒరిజినల్ కాయిన్ 7000 రూపాయలు ఉంది. సుభాష్ చంద్రబోస్ గారి కాయిన్ ఈ రోజున మార్కెట్లో 7000 రూపాయలు ఉంది. 7000 రూపాయల కాయిన్ మీకు మార్కెట్లో ఆన్లైన్లో 600కి ఇచ్చారంటే ఇది ఏమని నమ్మాలి? ఒరిజినల్ అని నమ్మాలా, డూప్లికేట్ అని నమ్మాలి?
డూప్లికేట్ అనుకోవాలి ఇంకా.
ఆన్లైన్లో సార్ ఏ కాయిన్ కూడా మీరు ఆన్లైన్లో తొందరపడి తీసుకోవద్దు, ఎందుకంటే తెలియని వాళ్ళు ఇవన్నీ కూడా.
ఒకసారి అయితేనే తెలుస్తుంది కదా సార్.
కాయిన్ చూడండి, ఇదిగో ఇది 1983 1 rupee coin. ఈ కాయిన్ ఒరిజినల్ కాయినా నకిలీ కాయిన్ అనేది మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఆ కాయిన్ వాల్యూ ఎంత ఉందో తెలుసా సార్ మీకు?
ఏందన్నా 1 రూపాయలా?
ఏది?
1 రూపాయలా?
ఒక్క రూపాయిది 1983. ఒక్క రూపాయి కాయిన్ ఈ మార్కెట్లో 1983 ఎంత వాల్యూ ఉందో తెలుసా మీకు? ఎంత ఉంటుందంటే ఇది ఎక్కడ చూసుకున్నారు ఈ కాయిన్?
ఇది కూడా ఆన్లైన్.
ఇది ఆన్లైన్. ఎంతకి?
దీనికి 700 ఇచ్చింది.
700 ఇచ్చారు. మీరు ఎందుకు సార్ ఇన్ని డబ్బులు మీరు ఎందుకని పాడు చేసుకున్నారు? ఒక విషయం చెప్పండి. నేను మీరు 350 కొన్నారని చెప్పి నేను 50 కలిపి 400 నేను కొనలేను కదా. ఎందుకంటే ఎగ్జిబిషన్కి వెళ్తే మీరే 350 పెట్టి కొన్నారు, నేను ఇంకో 50 రూపాయలు మీ చెట్టు కొంటే 400కి నేను ఎంతకు అమ్మాలి? నేను 600కి అమ్మాలి. ఏమైనా కొంటారు నా దగ్గర? అర్థం చేసుకోండి, నేను ఎగ్జిబిషన్ని తప్పు పట్టట్లేదు, మీరు కొన్న దానికి తప్పు పట్టట్లేదు, కానీ నాకు పోయే రేట్ చెబుతున్నా. నేను దీన్ని 150 రూపాయల కంటే ఎక్కువ అమ్మలేను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి దీని రేట్లు. ఇదే నోటు మీకు కావాలంటే నా దగ్గర కొంచెం పాత నోటు ఉంది, మీకు 120కి ఇస్తాను కావాలంటే, ఎందుకంటే కండిషన్ బట్టి నోటు పోతుంది అది.
అదే అదే.
ఎందుకంటే నేను అది తీసుకుని 80 రూపాయలకి. అర్థమవుతుందా? ఇంకా అలా ఏం లేదు సార్. ఇది ఈ కాయిన్ ఆడది 1950 1 రూపాయి కాయిన్,
ఎక్కడెక్కడ కొన్నామని యాద్ లేదు.
యాది లేదా? ఇది 1962,
ఇది ఎగ్జిబిషన్లోనే కొన్నారు.
ఇది ఎంత కొన్నారు?
ఐడియా లేదు, ఐడియా లేదు.
ఐడియా లేదు. తిరువన్నది ఇది మనకి చుక్క గుర్తుండాలి. ఇక్కడ మనకి డైమండ్ గుర్తుంది. ఇది 800 రూపాయల కాయిన్, నోయిడా మింట్ ఉంటే.
మేడం ఏంటి కాదండి,
ఇది నోయిడా మింట్ అయితే డబ్బులు ఇస్తాను. ఓకే, అది చెప్పండి, నోయిడా మింట్ అంటారా?
డైమండ్.
ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి, ఇది డైమండ్ మింటా నోయిడా మింట్ అనేది. ఓకే, డైమండ్ కదా. National international youth year coin sir. ఇది 1985. ఇది హైదరాబాద్ మింట్ మార్క్ ఉంటే ఎంత వాల్యూ తెలుసా? స్టార్ మార్క్ ఉంది. ఇది మీరు ఇంకా అదృష్టం ఏంటంటే ఇది స్టార్ మార్క్ ఉన్నది ఎత్తుకురాలా. బయట ఎక్కడ నకిలీ కాయిన్స్ కొనబాకండి సార్. కలెక్షన్ చేయాలి, కొట్లంపటి తిరగాలి, లేదంటే వేరే వేరే చోట్ల తిరగాలి. ఇది స్టార్ మార్క్ ఉంటే మార్కెట్లో 25 నుంచి 40 వేలు ఉంది. మీకు ఓకే అంటే సరే, ఇవి ఎటు రేటు తక్కువే కాబట్టి ఇవి తీసేద్దాం. ఓకేనా? వీటి వరకు చెకింగ్ చేపిస్తే మీకు మినిమం 1,00,000 నుంచి 1.5 లక్షలు వచ్చే అవకాశం ఉంటుంది. 1 1 2 3 4 5 6, 1 2 3 4 5 6. ఇంకొక కాయిన్ ఉండాలి, ఏది జేబులో పెట్టారు కదా?
లేదు,
ఆహా, పెద్ద కాయిన్ అది. ఇది ఎక్కడ తీసుకున్నారు? ఇది పాత బస్తీలో ఆన్లైనా?
ఇది ఆన్లైన్.
ఇది ఎంత పడింది?
ఇది 620 ఏమో ఇచ్చాడు.
620. దీని వాల్యూ వాళ్ళ మార్కెట్లో 1800 నుంచి 2500 ఉంది. ఓకే, దీని వెయిట్ మనకు ఉండాల్సింది మీకే చూపిస్తాను మీ కళ్ళతో. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క కాయిన్ కూడా వెయిట్ చెక్ చేసి దాని వాల్యూ అనేది ముందు మనం ఇక్కడ వెయిట్ చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఓకే, ఎంత ఉంది సార్ దాని వెయిట్?
243 30
24.30, 30 గ్రామ్స్. ఓకే, ఇక్కడ పుస్తకంలో ప్రతి కాయిన్ కూడా రేటు దాని మింటింగ్ అనేది చాలా క్లారిటీగా వచ్చేస్తుంది ముందుగానే. ఇదిగోండి, 25th anniversary independence coin. ఇక్కడ వెయిట్ ఎంత ఉంది? 22.5 గ్రామ్స్. అక్కడ ఎంత ఉంది అంటే మినిమం 2 గ్రాములు ఎక్కువ వెయిట్ ఉంది, తేడా ఉంది కదా ఫ్రెండ్స్.
24 పాయింట్ తేడా ఉంది.
చూడండి, సార్ గారు ఈ పాత బస్తీలో కొన్న ఆన్లైన్లో కొన్నారు సార్ ఈ కాయిన్. ఆన్లైన్లో కొన్న కాయిన్ ఫ్రెండ్స్. మనకు కావాల్సింది బుక్ రేట్ ప్రకారం అయితే ఈ కాయిన్ చూడండి, ఇక్కడ 22.5 గ్రామ్స్ ఉండాలి. ఓకే, 22.5 గ్రామ్స్ ఉండాలి. సార్ గారు తీసుకొచ్చిన కాయిన్ ఎంత వెయిట్ ఉందో చూడండి అండి. ఇది 24.40 ఉంది. ఇది 2 గ్రామ్స్, మినిమం 2 గ్రామ్స్ వరకు వెయిట్ అవుతుంది. అలాగే సార్ కొన్ని కాయిన్స్ అయితే తీసుకుని వచ్చారు. ఇవన్నీ కూడా చెక్కింగ్కి వద్దులే అని చెప్పి అంటున్నారు, ఎందుకంటే సార్ గారు కూడా చాలా ఖర్చు పెట్టారండి వీటికి తెలియకుండా. డూప్లికేట్కి ఐడియా వచ్చిందా మీకు? మరి ఇప్పుడు మీరు చెప్పండి, మొత్తం మీ దగ్గర 7 కాయిన్స్ ఉన్నాయి. చెక్కింగ్ పంపిద్దాం, డబ్బులు మీరు కట్టుకుంటారంటే చెక్కింగ్ పంపిద్దాం. లేదు సార్ ఇవన్నీ పాత బస్తీలో కొన్న కాయిన్సే కదా, డూప్లికేట్ కాయిన్స్ అయి ఉంటాయి. వద్దంటే ఓకే, లేదు చెకింగ్ పంపించమంటే చెకింగ్ పంపిస్తాను. అమౌంట్ పే చేసుకుంటే ఒక 15 డేస్ తర్వాత మీకు రిపోర్ట్తో సహా అందిస్తాను.
లేదన్నా ఇప్పట్లో ఏం పెట్టాలి అనుకోలేదు ఇంకా.
ఏం పెట్టాలనుకోలేదు కదా. ఫస్ట్ మనం కాయిన్ కలెక్షన్ చేస్తున్నాము. మనం దీంట్లో ముందుకు వెళ్ళాలంటే కాయిన్స్ అనేవి మార్కెట్లో కొనబాకండి. ఎర్రగడ్డ మార్కెట్ హైదరాబాద్ కానీ, లేదంటే పాత బస్తీ కానీ హైదరాబాద్ చార్మినార్ దగ్గర గుట్టలు గుట్టలుగా అంటే రాసులు పోసి అమ్ముతూ ఉంటారు. ఇలాంటివి కొని వేల వేలు మీరైతే మోసపోవద్దు. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే ఏదైనా వాల్యూ గల కాయిన్కే వాల్యూ ఉంటుంది, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది. ఓకే, తెలుసుకుని కాయిన్ కలెక్షన్ చేయండి ఫ్రెండ్స్. ఏ మింట్ మార్క్ అయినా ఏ కాయిన్ అయినా ఈ పుస్తకంలో ఉంటుంది. దాన్ని బట్టి ప్రతి ఒక్క కాయిన్ రేట్ అనేది నిర్ణయిస్తాను. మీరు తీసుకొచ్చే కాయిన్ కండిషన్ బట్టి ఈ పుస్తకంలో రేట్ అనేది మినిమం 70% రేట్ అనేది మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏంటంటే కాయిన్ వాల్యూ 500 కంటే ఎక్కువ వాల్యూ ఉన్న కాయినే తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మెంబర్షిప్లో జాయిన్ అయ్యి ఏమైనా డౌట్లు ఉంటే క్లియర్ చేసుకోండి. పుష్పరాజ్ గారు, ఒక్కసారి మా ప్రేక్షకులకి మీరు మన దగ్గర ఏం జరుగుతుంది, బయట మార్కెట్ ఏం జరిగింది, నా దగ్గరికి వస్తే మీకు ఏమనిపించింది ఒక్కసారి రెండు మాటలు చెప్పండి.
మీ దగ్గరికి రావడం వల్ల నాకు కాయిన్ల గురించి చాలా మంచి అనుభవం తెలిసింది. నేనేదో ఆన్లైన్లో కొనేసి అది రియల్ అనుకోవడం ఇవన్నీ జరిగినాయి. వాస్తవంగా చూస్తే ఇప్పుడు మన
Manjunath creation.
Manjunath creation వాళ్ళు మనకు అన్ని క్లారిటీ ఇచ్చారు. కాబట్టి మీరు కూడా ఆన్లైన్లో కొనేసి డబ్బులు పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఆ మార్కెట్లో వెతికి మంచి కాయిన్లు కొనుక్కొని రండి. మనం అనుకున్న డబ్బులు ఇక్కడ తీసుకోవచ్చు.
మళ్ళా ఫ్రెండ్స్ చెబుతున్నాను, ఆన్లైన్లో 15,000 ఉన్న కాయిన్ 500కి వస్తుంది అని అంటే మీ కలెక్షన్లో చూపించుకోవాలనుకుంటే కొనుక్కోండి, ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం. అదే కాయిన్ తిరిగి 15,000కి అమ్మాలి అని అంటే కొనేవాళ్ళు ఎవరు కూడా అండి అంత తక్కువగా అంచనా వేసి మటుకు మీరైతే చేయబాకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే కాయిన్ అనేది విలువ గల కాయిన్కే వాల్యూ వస్తుంది. అది ఒరిజినల్ డూప్లికేట్ అనేది వాళ్ళు చెకింగ్ చేసుకోవడానికి 100 రకాలు ఉన్నాయి. ఒకవేళ చెక్ చేయడానికి మనకు కుదరలేదనుకో, ఆ చెకింగ్ చేసుకునే ఫీజు కూడా మీ నెత్తి మీదే పడుద్ది. 1500 కొన్న కాయిన్కి మళ్ళీ చెకింగ్ ఒక 1000 1500, అది రావడానికి మళ్ళీ ఒక 1000 10-15 రోజులు, వచ్చిన తర్వాత మళ్ళీ ఇది నకిలీ అని కాయిన్ తెలిసినాక ఎంత ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ చెప్పండి. ఇదే 15,000 సారు 2 సంవత్సరాల ముందు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి ఉంటే 15,000కి ఇవాళ 45,000 రూపాయలు ఎక్స్ట్రా 30,000 వచ్చాయి మీకు. 45,000 రూపాయలు బ్యాంకులో తాకట్టు పెట్టినా 40,000 మీకు ఇచ్చేవాళ్ళు. ఈ ఎత్తుకెళ్తే మీకు మొత్తం ఎత్తుకెళ్ళి 500 రూపాయలు రావు ఇవాళ. ఎవరు తీసుకోరు, ఎవరు తీసుకోరు అది.
ఎవరు
ఓకేనా ఫ్రెండ్స్? మరి పుష్పరాజు గారు, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదన్నా గిల్టీగా ఫీల్ అవడం కానీ, లేదంటే
అలాంటి ఏం లేదండి,
కొద్దిగా ఏదైనా బాధపడటం కానీ?
అనుభవం బాగా జరిగింది నాకు.
నేను తెచ్చిన కాయిన్స్ వల్ల నాకున్న అనుభవం అయితే చాలా మంచిది.
అది ఎందుకంటే ఇప్పుడైనా కానీ ఒకవేళ మీరు కలెక్షన్ చేయాలనుకుంటే మీరు వీధి వీధిన మన పాన్ షాపులు ఉంటాయి, లేదంటే చిల్లర కొట్లు ఉంటాయి, లేదా నీకు వేరు వేరు కొట్లు ఉంటాయి. వాళ్ళ దగ్గర రూపాయి కాయిన్ 2 రూపాయలు ఇస్తే చాలామంది కాయిన్ ఇచ్చేస్తున్నారు ఇవాళ. మీరు అలా కలెక్ట్ చేసుకోండి, అందులో విలువైన నాణ్యం ఉంటే వెతికి పక్కన పెట్టండి. అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసే తక్కువ, లాభం వస్తే వస్తుంది, లేదంటే విలువైన రేర్ కాయిన్ దొరుకుతుంది. అయిన తర్వాత సంగతి. ఓకేనా?
ఓకేనండి, క్లోజ్ చేయండి.
ఇది మరి క్లోజ్ చేద్దామా? ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ దగ్గర విలువైన కాయిన్స్ ఉంటే అమ్ముకోవాలనుకుంటే Manjunath creation YouTube ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. మళ్ళీ కలుద్దాం. Okay, bye.